ఫ్రెండ్స్, ఇగో మా ఆయన అయితే ఏదో ఆర్డర్ చేశాడు ఫ్రెండ్స్. ఇగో పార్సిల్ అయితే వచ్చింది, చూసేద్దామా ఏముందో ఇందులో. ఏమో చెప్తలేడు, అడిగితే కూడా. ఇంకా ఇందులో ఏముందేమో అసలు చెప్తలేడు ఎందుకు? వావ్, ఏంటో చూద్దాం. చిన్న బాక్స్, చిన్న బాక్స్లో ఏమొస్తాయి అబ్బా, ఒకసారి చూద్దాం. ఇదేదో వెరైటీగా ఉంది. My God, oh my God, ఇవేంటి మైక్స్లా ఉన్నాయి? అయ్యో, ఓ <laughs> మైక్స్ ఇవి. వావ్, చాలా బాగున్నాయి అసలు. My God, <laughs> oh nice, చాలా బాగుంది అసలు. YouTube mics nice. అమ్మాయ్యా, చాలా బాగున్నాయి. చూసారుగా ఫ్రెండ్స్, చూడండి. ఇక మా ఆయన అయితే నాకు తెలియకుండా ఇవి ఆర్డర్ చేసి తీసుకొచ్చాడు. ఏంటో అని చూసేసరికి ఈ మైక్స్ అయితే ఉన్నాయి ఇందులో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.